నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వాళ్ళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని నేను చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకోవడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అనేది కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోకండి. So please like. ఇక టాపిక్ని స్టార్ట్ చేసే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన అట్లాంటి క్వరీ ఉన్నా అలాగే అట్లాంటి సర్వీస్ కావాలన్నా కానివ్వండి, ఓకేనా. సో టోటల్గా మన దగ్గర పెయిడ్ సర్వీసులు అయితే ఉన్నాయి. నాకు సంబంధించిన వాట్సాప్ నెంబరు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా. అయితే ఈ వీడియోలో మీకు చెప్పదలసిన విషయం ఏంటంటే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. ఈపీఎఫ్ అనేది ఒక కొత్త ఎడిషన్, ఫస్ట్ ఎడిషన్ Newsletter అనేది వీళ్ళు విడుదల చేశారన్నమాట 2024 ఏప్రిల్ జూన్, ఓకేనా. సో క్వార్టర్లీ Newsletter అనేది వీళ్ళైతే విడుదల చేశారన్నమాట. సో ఇందులో ఏంటంటే కొత్తగా ఈ యొక్క ఏప్రిల్ జూన్లో వచ్చిన కొత్త కొత్త మార్పులు ఏంటి, ఏమేమి చేశారు అనే విషయాలు మనకి క్లియర్గా ఇక్కడైతే మెన్షన్ చేస్తారండి. మీకు ఒక అవగాహన రావాలి, సో ఏం చేశారు వీళ్ళు, ఏమేమి వచ్చాయి అనేది మీకు తెలియాలి అన్న ఉద్దేశంతో మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఓకే, సో మనకి టేబుల్ ఆఫ్ కంటెంట్స్ క్లియర్గా మెన్షన్ చేశారండి, మీరు చదువుకోవచ్చు, ఓకేనా. అండ్ ఆ తర్వాత మీరు ఇక్కడ చెక్ చేసినట్లయితే కనుక, ఓకేనా, ఆర్గనైజేషన్ ఇంటివేటివ్స్ ఏమున్నాయి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట, ఓకేనా. సో ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది తీసుకొచ్చారు, ఓకేనా, 1 lakh వరకు. సో మీరు చదువుకోండి క్లియర్గా, నేనైతే చెప్పేస్తాను, ఓకేనా. సో 1 లక్ష వరకు మనకి ఏంటంటే ఆటో క్లెయిమ్ సెటిల్మెంట్ అనేది అడ్వాన్స్ పరంగా మనకి తీసుకురావడం జరిగింది, అది ప్రస్తుతం జరుగుతుంది. అండ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మనకి ఈ 2023-24 ఆర్థిక సంవత్సరం సంబంధించి ఎంతంత ఫిక్స్ చేశారు ఏంటనే విషయాలు అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. Easy of living by speedly settlements claims అనమాట. అంటే మన ఈ రిజెక్షన్ అనేది తక్కువగా ఉండాలి, ఈ రిజెక్షన్ పర్సంటేజ్ అనేది అన్న ఉద్దేశంతో మనకి స్పీడ్గా అయిపోవడానికి అంటే ఏంటి, ఇప్పుడు మనకి పాస్బుక్ కానివ్వండి, చెక్ లీవ్ ఇట్లాంటివి అప్లోడ్ చేయకుండా వీళ్ళైతే కొత్తగా కొత్త సంస్కరణలు చేశారన్నమాట, ఓకేనా. ఈ విషయాలు మీకు తెలుసు. సో ఇదంతా మీరు చదువుకోండి క్లియర్గా. అండ్ మనకి ఏంటంటే modification table B, table D కూడా మాడిఫై చేశారన్నమాట పెన్షన్ సంబంధించిన, ఓకేనా. ఒక నెల లోపు ఉన్నా కానివ్వండి, I mean ఒక నెల మీరు వర్క్ చేసినా కానివ్వండి పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించారు. అలాగే కొన్ని యాక్టివిటీస్ అండి, అంటే మనకి నిధి యాప్ కింద ఇక్కడ 2.0లో సో ఏప్రిల్ నుంచి జూన్ వరకు 2024 ఏమేమి యాక్టివిటీస్ చేశారు అనేది క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు, ఓకేనా. సో అలాగే మనకి కొన్ని కొన్ని లైవ్ సెషన్స్ కూడా పెడుతున్నారు, మీకు చెప్తూ ఉన్నాను నేను చూడండి అని చెప్పేసి, ఓకే. దానికి సంబంధించిన వీడియోస్ కూడా లింక్స్ అనేవి మనకి ప్రొవైడ్ చేశారండి, సో మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో అట్లాగే మనకి పీపీఓ సంబంధించిన ఈ ప్రయాస్ సంబంధించిన అది కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారన్నమాట. పెన్షన్ అనేది ఏ డేట్ అయితే మనకి అయిపోతుందో ఆ డేట్ నుంచి మనకి పెన్షన్ రావడానికి అవకాశం ఉందని చెప్పేసి, ఓకేనా. సో ఈ విషయాలు కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఇన్ఫర్మేటివ్ కంటెంట్ అండి ఇక్కడ అంటే ఏంటంటే మన పెన్షన్ బెనిఫిట్ మెంబర్కి ఈ యొక్క పెన్షన్ బెనిఫిట్ అనేది ఏ విధంగా ఉంటుంది, సో వీళ్ళకి ఏ సందర్భాల్లో పెన్షన్ వస్తుంది అనేది ఒక వీడియో కూడా ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు, ఓకేనా. సో మెంబర్ ఎన్ని రకాలుగా పెన్షన్ తీసుకోవచ్చు అంటే వాళ్ళు ఎలిజిబుల్ అవ్వాలంటే కనుక ఏ సంవత్సరం అంటే ఎంతెంత కాలం చేయాలి అనే విషయాలు మనకి క్లియర్గా మెన్షన్ చేశారు, ఓకేనా. సో అట్లాగే ఇంకో విషయం ఏంటంటే ఈ యొక్క పెన్షన్స్ అండి, ఒకవేళ మెంబర్ చనిపోతే కనుక సో వాళ్ళకి అంటే ఆర్పన్స్ కానివ్వండి, లేకపోతే నామినీకి కానివ్వండి, విడోస్ కానివ్వండి, ఓకేనా. సో అట్లాగే డిజేబుల్మెంట్ అయితే కనుక మెంబరు, సో వాళ్ళకి ఎట్లా, చిల్డ్రన్స్కి ఎట్లా వస్తుంది పెన్షను, ఓకేనా. కంప్లీట్ డీటెయిల్స్ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు, కింద లింక్స్ కూడా ఇచ్చారండి, ఓకేనా. సో వీడియోస్ మీరు క్లియర్గా చూడొచ్చు, ఓకేనా. సో మీరు చెక్ చేసుకోవచ్చు. అట్లాగే మనకి విత్డ్రా బెనిఫిట్స్ సంబంధించిన విషయాలు కానివ్వండి, స్కీమ్ సర్టిఫికేట్ అండి, మీ అందరికీ తెలిసే ఉంటుంది 10C scheme certificate. So దాన్ని ఎట్లా అప్లై చేయాలి, అసలు ఏ సందర్భంలో మనకి స్కీమ్ సర్టిఫికేట్ వస్తుంది, అలాగే డిఫరెంట్ పెన్షన్ సంబంధించిన విషయాలు కానివ్వండి, చాలా ఉన్నాయన్నమాట, ఓకేనా. సో మనకేంటంటే ఈ యొక్క ఏప్రిల్ జూన్ మధ్య వచ్చిన కొత్త సంస్కరణలన్నీ కూడా ఇక్కడ క్లియర్గా ఇచ్చారన్నమాట. ఓకే, ఇది ఫస్ట్ ఎడిషను Newsletter. So మీరు చదువుకుంటారు అన్న ఉద్దేశంతో మీకు చెప్తున్నాను, మీకు కూడా తెలియాలి, ఒక అవగాహన రావాలన్న ఉద్దేశంతో ఈ విషయాన్ని చెప్తున్నాను. దీనికి సంబంధించిన లింక్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేస్తాను, క్లియర్గా చెక్ చేసుకోండి. ఓకే, చూసారు కదండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. Thank you for watching and Jai Hind.